ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. కె రుష్మిత రాష్ట్ర స్థాయిలో ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు మార్కులతో విజయ దుందుబి మోగించింది. వరుసగా ముగ్గురికి ఐదు వందల తొంభై రెండు, ముగ్గురికి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు కైవసం చేసుకుంది విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
గత పదేళ్లుగా భూపోరాటం చేస్తున్న పేద దళిత గిరిజనులకు ఎర్రకాలువ ప్రాజెక్టు ముంపు లేని మిగులు భూముల్లో ఏక్ సాల్ పట్టాలివ్వాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ రవి డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం ఏ పోలవరం, చిన్నవారిగూడెం గ్రామాల్లోని ఎర్రకాలువ ప్రాజెక్టు ముంపు లేని మిగులు భూముల్లో పేదలతో దుక్కుదున్ని ఏరువాక సాగు ప్రారంభించి వరినారు విత్తనాలను చల్లారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టి రామకృష్ణ, ఎన్ జీవరత్నం, జిల్లా కమిటీ సభ్యులు యాగంటి సీత, ఏ ప్రభాకర్రావు, జి వెంకట్రావు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు, భూ పోరాట పేదలు పాల్గొన్నారు.
రవి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సంఘం ఆధ్వర్యంలో దాదాపు పదేళ్లుగా ఇక్కడున్న ఎర్రకాలువ మిగులు భూములు స్థానికంగా ఉన్నటువంటి దళితులు, గిరిజన పేదలకి పంచిపెట్టాలని చెప్పేసి పోరాటం సాగిస్తూ ఉంది. ఈ పోరాటంలో భాగంగానే కొన్ని భూముల్లో పంట వేసుకుని సాగు చేసుకునే పని కూడా చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూములు మూడు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. ఇది భూములు ఈ రోజుకి కూడా ఇంతకుముందు ప్రభుత్వానికి అమ్మి డబ్బులు తీసుకుని వేరే చోట ఎకరాలకు ఎకరాల భూములు కొనుక్కుని రెండో ప్రక్కన అక్రమంగా ఈ భూములు కూడా అనుభవిస్తూ ఉన్నారు. దీనికి బోర్లు కూడా వేశారు. ఈ రకంగా నిబంధనలకు విరుద్ధంగా అటు కరెంటు డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ కోర్టు తీర్పును గౌరవించి అమలు చేయాలి. లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల్ని వ్యవసాయ కార్మిక సంఘం ఎర్ర జెండా నాయకత్వాన పేదల్ని ఏకం చేసి ఈ భూములు సాగులోకి తీసుకొచ్చే దానికోసం మేము ప్రయత్నం మేము పోరాడతాం.